అనకాపల్లి రూరల్ పరిధి కొప్పాక జడ్పీ స్కూల్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంప్లో వైద్యులు విద్యార్థులకు మెడికల్ చెకప్ చేసి పౌష్టికాహారం, ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు సూచనలు ఇచ్చి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్ కార్యదర్శి శ్యాంప్రసాద్ మరియు రైటర్స్ అకాడమీ చైర్మన్ లీడర్ దినపత్రిక సంపాదకులు వెల్లూరి రమణమూర్తి, జడ్పీ స్కూల్ హెచ్ఎం చైర్మన్ కోసూరి మోహన్రావు, ఉపాధ్యాయులు, స్కూల్ సహాయక సిబ్బంది, విద్యార్థులు మరియు పేరెంట్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదే నేను 50 వస్తే 200, ఒక 50 రూపాయలు 250 అంటే 1050 రూపాయలు. నానకాపల్లి ఇప్పుడు ఆడితే
సార్, సార్, హలో.
మళ్ళీ ఒక వారం
ఈరోజు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. సుమా మేడం గారు, అమ్మా,
జిల్లా పరిషత్ స్కూల్ పిల్లల కోసం ప్రత్యేకంగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఈ రోజున పిల్లల్లో పౌష్టికాహారం లేకపోవడం, రకరకాల కంటికి సంబంధించి లేకపోతే పంటికి సంబంధించి రకరకాల వ్యాధులు వస్తున్న సమయంలో పిల్లలందరికీ కూడా వైద్య సేవలు అందించాలని చెప్పి మన కింగ్స్ ఐకాన్ హాస్పిటల్ వారు ప్రత్యేకంగా ఈ క్యాంపులు ఏర్పాటు చేశారు. దాదాపు ఉదయం నుంచి కూడా 400 మంది పిల్లలకి మొత్తం అన్ని రకాల చికిత్సలు చేసి, అన్ని టెస్టులు చేసి, ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళని గమనించడం కోసం, గుర్తించడం కోసం ఇది ఏర్పాటు చేశారు. నిజంగా వారికి చాలా అభినందనీయం. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్లోనూ కూడా జరగాలి. ప్రతి స్కూల్లో, ఎందుకంటే పిల్లలకి వాళ్ళకి ఎంత అనారోగ్యంగా ఉన్నా వాళ్ళు చెప్పరు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ మాత్రం శ్రద్ధ తీసుకునే పరిస్థితిలో ఉండరు. అందువల్ల పాఠశాలల్లోనే విద్యార్థులందరికీ కూడా ఇవాళ ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఎవరికి ఏ లోపం ఉన్నా సరే ఇమీడియట్ గా గుర్తించడం సరే, ఎవరికి ఎలాంటి అనారోగ్యం ఉన్నా సరే ఇమీడియట్ గా చికిత్స చేయడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటివి అన్ని స్కూల్స్ కూడా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.